భారతదేశ ముద్దు బిడ్డలైనటువంటి మహానీయులను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క విద్యార్థి దేశం గర్వించే విధంగా తయారు కావాలని పొన్నూరు మండల విద్యార్థి శాఖ అధికారి కె శ్రీనివాసరెడ్డి సూచించారు జాతీయ సైన్స్ డే దినోత్సవం సందర్భంగా పొన్నూరు పట్టణంలోని శ్రీచైతన్య టెక్నో స్కూల్ లో వేడుకలు ఘనంగా జరిగాయి విద్యార్థులు వివిధ రకాల సైన్స్ మెడల్ ప్రాజెక్టును తయారు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి కె శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పరిశీలించారు విద్యార్థులందరూ ప్రాజెక్టులను బాగా చేశారని అభినందించారు భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు చేసి గొప్ప సైంటిస్టులుగా ఎదగాలని ఆకాంక్షించారు साथियो फीचस साथ डाक्टर साथ करवी जो रात रे डिनर करके आते हैं एक्सप्लेन कि कैसे पास में कैंसरलेस ग्रेविटेस के ह्यूमन लाइसेंस एंड के बगल कैविटी बगल कैविटी के साथ सर नाउट ये बगल कैविटी वी हैव सेलेवरी ग्लैंड्स सेलेवरी ग्लैंड्स वी टेक गुड फ्रॉम बगल कैविटी ड्यू टू द प्रेजेंस Contain, while juice, contains bile juice. Some contains HCl or HCl and HCl. Pancrea contains pancreatic juices. Due to the presence of the jaws, juices the food will digest. Uh, and the food will enter in the small intestine. Uh, the small intestine will completely digests the food. After the indigestible food will enter into large intestine to rectum, rectum to anus. Anus will expel the. నేను విశ్వ ఆరోగ్యానికి కృషి చేస్తానని ఇటువంటి పర్యావరణ హానికరమైన చర్యలకు ఆపడబోనని